ఫిలోమోనుతో ఆయన అంటున్నాడు కదా, ఆయన అంటున్నాడు, ఆయనంట సిఫారసు చేస్తున్నాడంట. ఏమని? ఒకప్పుడు నీ దగ్గర ఉన్నప్పుడు నిష్ప్రయోజనకరమైన వ్యక్తిగానే ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన అలా లేడు, ఆయన ప్రయోజనకరమైన వ్యక్తిగా మారాడు. ఇదిగో అందుకని ఆయన కోసం నేను సిఫారసు చేస్తున్నాను, ఆయనను ఇప్పుడు నువ్వు చేర్చుకో అని ఆయనకు లేఖ రాస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? హల్లెలూయా, హల్లెలూయా అంటూ ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆయన అంటున్నాడు ఏమనంటే, ఒనేసిము ఎక్కడి నుంచి అయితే బంధకాల్లోకి వచ్చాడో, ఎవరింటి దగ్గర నుంచి అయితే ఆయన వచ్చాడో, పౌలు గారు చూడండి ఆయన ఆ లేఖ రాసి మరి ఎక్కడి నుంచి అయితే వచ్చాడో అక్కడికే ఒనేసిమును పంపిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. అర్థమవుతుందా? మరొకసారి, ఆయన ఎక్కడి నుంచి అయితే, ఏ ఇంటిలో నుంచి అయితే వచ్చేసాడో, ఏ యజమానుడి దగ్గర నుంచి అయితే వచ్చేసాడో ఒనేసిము, అక్కడికే, అంటే ఆ యజమాని ఇంటి దగ్గరకు నుంచి వచ్చినప్పుడు నిష్ప్రయోజకుడిగా వచ్చి ఉన్నాడు. ఇప్పుడు ఏ వ్యక్తి దగ్గర నుంచి అయితే ఆయన వచ్చాడో ఆ వ్యక్తి దగ్గరికే, ఆ ఇంటి దగ్గరికే మరలా ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చి ఆయన ఆ యొక్క ఫిలోమోను ఇంటికి చేరుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన సంగతి అండి, ఎంత గొప్ప విషయం అండి. చూడండి, పౌలు గారు ఏ ఇంటి నుంచి అయితే ఒనేసిము పారిపోయి వచ్చేసాడో, ఎక్కడి నుంచి అయితే వచ్చేసాడో అక్కడికే మరలా ఆయన్ని పంపుతున్నాడు. హల్లెలూయా. పౌలు గారు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నారు. హల్లెలూయా. చూడండి, నువ్వు ఏ ఇంటి నుండి అయితే మనమందరం కూడా తప్పిపోయి, పాడైపోయి, పతనమైపోయి మనం వచ్చేసి ఉన్నామో, ఏ తండ్రి ఇంటినైతే మనం వదిలేసుకుని వచ్చేసామో, పాపం చేసి, నేరం చేసి, దోషం చేసి, దేవునికి తండ్రికి వ్యతిరేకమైన కార్యాలు చేసి, తండ్రి హృదయాన్ని గాయపరిచి, ఆ తండ్రికి అనేక రకాల బాధపరిచి, ఏ ఇంటి నుంచి అయితే మనం బయలుదేరి వచ్చేసామో ఆ ఇంటికే మనల్ని చేర్చడానికి, అంటే నిష్ప్రయోజకులమైపోయి ఎందుకో పనికిరాని వారిగా ఉన్న మన జీవితాలను యేసుక్రీస్తు ప్రభువారు ప్రయోజకులుగా మార్చి మరలా ఆ తండ్రి ఇంటికే మనల్ని చేరుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.
దేవుని యొక్క తపన, యేసుక్రీస్తు యొక్క ఆలోచన, యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం, యేసుక్రీస్తు యొక్క ఆలోచన, యేసుక్రీస్తు యొక్క తలంపు ఏంటంటే నిష్ప్రయోజనంగా మారిపోయాం. తండ్రిని వదిలేసి, పాపము చేసి, దోషము చేసి, నేరము చేసి, హంతకులుగా మారి, దోషులుగా మార్చబడి, ఆ తండ్రి ఇంటికి దూరం అయిపోయి నిష్ప్రయోజనకరమైన జీవితాన్ని జీవిస్తూ, మరి మన జీవితం ఒక బంధకాలలో చిక్కబడి ఎందుకో ప్రయోజనకరమైన జీవితం కాకుండా నిష్ప్రయోజనకరమైన జీవితంలో బ్రతుకుతూ కొట్టుమిట్టాడుతూ ఉన్న మన జీవితాలను యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి మనకు అనునిత్యము దేవుని యొక్క వాక్య సందేశాలను అందించి ఆయన మనందరినీ కూడా ఎక్కడికి చేర్చాలనుకుంటున్నాడంటే మన ప్రయోజకులుగా చేసి తండ్రి ఇంటికి చేర్చాలని యేసుక్రీస్తు ప్రభువారు తపిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ పౌలు గారు రాస్తూ ఒక చక్కని మాట నాకు చాలా నచ్చిందండి. ఆ మాట నాకు చాలా సంతోషమైంది. ఆ వాక్యాన్ని నేను ధ్యానం చేస్తున్నప్పుడు నేను చాలా సంతోషించా. దేవుణ్ణి ఎంతగానో మహిమపరిచా, దేవుని ప్రేమ ఎంత గొప్పదా అని నేను ఎంతగానో దేవుని స్తుతించాను. చూడండి, అదే అధ్యాయంలో 18వ వచనంలో రాయబడిన మాట, అతడు నీకు ఏ నష్టమైనను కలుగు చేసిన ఎడలను, నీకు ఏమైనా రుణమున్న ఎడలను అది నా లెక్కలో చేర్చుము. పౌలను 19వ వచనం, పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయుచున్నాను, అది నేనే తీర్తును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. పౌలు గారు అంటున్నారు, అక ఫిలేమోనుకు ఆయన లేఖ రాస్తూ ఆయన అంటున్నారు, అతడు నీకు ఏ నష్టమైనా కలుగు చేశాడా, నీకేదైనా రుణమున్నాడా, అయితే నా లెక్కలో రాసుకోయా, నా లెక్కలో రాసుకో, నీకే రుణమున్నా అది నేను తీరుస్తాను, అది నేను తీరుస్తాను అని ఒనేసిము పక్షాన పౌలు లేఖ రాస్తున్నాడండి. ఆయన కాదు తీర్చేది, ఆయన కాదు, ఆయన కాదు నీకే నష్టం కలుగు చేసిన ఏ రుణం నీకున్నా ఆయన కాదు తీర్చేది, నేను తీరుస్తానని పౌలు ఒప్పుకుంటున్నాడండి. Praise the lord, hallelujah, hallelujah. ప్రియ దైవజనమా, చూడండి ఎంత శ్రేష్టమైన మాట అండి. పౌలుకు సంబంధించిన వ్యక్తి కాదు ఒనేసిము, పౌలు ఇంటి వాడు కాదు ఒనేసిము, పౌలు బంధువు కాదు ఒనేసిము, పౌలు తోబుట్టువు కాదు ఒనేసిము, పౌలు ఒక రక్త సంబంధి కాదు ఒనేసిము.
కానీ ఒనేసిము గూర్చి ఫిలేమోనుకు రాస్తున్నాడు. ఫిలేమోను, ఇదిగో ఒనేసిము ఒకవేళ నీకేమన్నా నష్టం కలుగజేశాడా, నీకేమన్నా ఇబ్బంది పెట్టాడా, నీకేమన్నా అచ్చి ఉన్నాడా, రుణం ఉన్నాడా, అదే నేను నా లెక్కలో రాసుకోయ్యా, నేను నీకు తీర్చేస్తాను, నేను నీకు తీర్చేస్తా. ఎంత అప్పు ఉన్నాడో నీకు అదంతా నేను తీరుస్తానయ్యా, నా లెక్కలో రాసుకొని లేఖనాల్లో ఆయన లేఖ రాస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఎంత ప్రేమ పౌలుకి కదా, ఒక వ్యక్తి పట్ల ఎంత బాధ్యత కదా. ఆయనకు సంబంధం లేని వ్యక్తి, ఆయనకు సంబంధించిన వ్యక్తి కానే కాదు, కానీ ఆయన గురించి ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, అందరం కూడా ఇప్పుడు లెంట్ డేస్లో ఉన్నాం కదా, అందరూ 40 డేస్ ప్రేయర్స్ చేస్తున్నారు లెంట్ డేస్. మనం అందరం కూడా గుడ్ ఫ్రైడే దినాల్లో ఉన్నాం. దేవుని బిడ్డ, నిజమే, ఆ యొక్క పౌలు ఒనేసిము గూర్చి, తనకు సంబంధం లేని వ్యక్తి గూర్చి ఆయన రాస్తున్నాడా, నీకు నష్టం కలుగు చేశాడు కదా, నీకు రుణం ఉన్నాడు కదా, అదేదో నేను తీరుస్తానా అని పౌలు అనినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకు వచ్చి నిష్ప్రయోజనంగా మారిన మన జీవితాలను తండ్రికి విరోధంగా పాపం చేసి దేవుణ్ణి గాయపరిచి తండ్రికి నష్టాన్ని కలుగజేసి తండ్రికి విరోధంగా నడిచి ఎంతో భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ ఎన్నో రీతిగా తండ్రికి అవమానాలు కలుగజేస్తూ ఎంతో భయంకరమైన పాప స్థితిలో, దోష స్థితిలో మనం ఉండి ఎవరికి ఉపయోగకరమైన జీవితం లేకుండా నిష్ప్రయోజనకరమైన జీవితంలో బ్రతుకుతూ పాపంలో, బంధకాల్లో, చెరసాలలో, పాపం అనే బంధకాలు, శాపం అనే బంధకాలు, అనేక రీతిగా మన చుట్టూ బంధకాల్లో బంధించబడి ఉన్నప్పుడు ఆ తండ్రితో దేవుడు ఒక్క ఒప్పందం చేసుకుని యేసయ్య ఈ భూమి మీదకి వచ్చాడు. తండ్రి, వారి మీద ఉన్న పాపము, వారి మీద ఉన్న దోషం, వారి పాపాల కోసమయ్యా, వారి దోషాల కోసమయ్యా నేను నా ప్రాణాన్ని అర్పిస్తాను, ఆ యొక్క రక్తాన్ని నేను కారుస్తాను అయ్యా. వారిని త్రోసివేయొద్దు, వారిని నెట్టివేయొద్దు, వారిని తృణీకరించొద్దు, వారిని వదిలేయొద్దు ప్రభువా. తండ్రి, వారు నిష్ప్రయోజకరమైన వారిగానే ఉన్నారు, కానీ ఇదిగో నైనా వారి కోసమే రక్తం కార్చి ప్రాణం పెట్టి వారి మీద ఉన్న ప్రతి పాప దోషాలన్నీ కూడా నేను కడిగి వేసి వారికి ఉన్న రుణ భారాన్ని నేను తీరుస్తానయ్యా, వారిని ప్రయోజనకరమైన వ్యక్తులుగా నేను మారుస్తానయ్యా అని 2024 సంవత్సరాల క్రితం తండ్రితో ఒక ఒప్పందం చేసుకుని, తండ్రి దగ్గర ఒక తీర్మానం తీసుకుని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. నీకు రావాల్సిన దోష శిక్ష, నువ్వు అనుభవించవలసిన శిక్ష, నేను అనుభవించవలసిన దోష శిక్ష, నువ్వు నేను అనుభవించవలసిన పాప శిక్ష యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో 2024 సంవత్సరాల క్రితమే ఆయన భరించున్నాడు. ఆయన అంటున్నాడు, ఆ రుణం నేను భరిస్తాను, ఆ రుణం నేను తీరుస్తాను తండ్రి. వారిని ఏమనొద్దయ్యా, వారిని ఇబ్బంది పెట్టొద్దయ్యా, వారిని త్రోసివేయొద్దయ్యా, నీ సన్నిధికి రాని అయ్యా, నీ ఇంటిలో చేర్చుకోయ్యా, వారిని తృణీకరించొద్దు, వారు నిష్ప్రయోజనకరమైన వారిని త్రోసివేయొద్దు, పాపులని వారిని త్రోసివేయొద్దు, దోషులని వారిని త్రోసివేయొద్దు అయ్యా. వారిని చేర్చుకో, వారిని చేర్చుకో, వారిని చేర్చుకో అని యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం నా కోసమైన కలువరి శిలువలో యాగమయ్యాడండి. ఆయన యాగమైంది ఆయన పాపం చేసి కాదండి, ఆయన ఏదో దోషం చేసి కాదండి, ఆయన ఏదో నేరం చేసి కాదండి. నువ్వు అనుభవించి, నువ్వు చేసిన నేరం కోసం, నేను చేసిన నేరాల కోసం, నువ్వు చేసిన పాపం కోసం, నేను చేసిన పాపం కోసం, నువ్వు చేసిన దోషం కోసం, నేను అనుభవిస్తున్న దోషం కోసం, నువ్వు అనుభవిస్తున్న శాపం కోసం, నేను అనుభవిస్తున్న శాపం కోసమైన కలువరి శిలువలో యాగమయ్యాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అదే ప్రియ దేవుని బిడ్డలారా, గుడ్ ఫ్రైడే అదే, మంచి శుక్రవారం అదే. ఇదిగో ఆయన నిష్ప్రయోజనకరమైన మన జీవితాలను ప్రయోజనకరంగా మార్చడానికి, మనము నేరము చేసి తండ్రికి దూరం అయిపోయిన మన జీవితాలను మరలా తండ్రి ఇంటికి చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆయన అమూల్యమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన రక్తాన్ని కలువరి శిలువలో ఆయన చిందించిన దేవుడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంతో గొప్పది. ఒక పౌలు గారికి, ఒక మనిషిగా ఉన్న వ్యక్తికి, ఒక దైవ జనుడికే అంత ప్రేమ ఉంటే ఆ రుణాన్ని నేను భరిస్తాను, నేను తీరుస్తాను. ఆ యొక్క ఆయనని ఏమి అనొద్దు, ఆయనని ఏమీ నువ్వు అనొద్దు, నీ ఇంటిలో చేర్చుకో ఫిలోమోను, నీ ఇంటిలోకి చేర్చుకో ఫిలోమోను, ఆయన్ని త్రోసివేయొద్దు, ఆయన్ని తృణీకరించొద్దు ఫిలోమోను, నీ ఇంట్లోకి చేర్చుకో అని ఒక దైవజనుడే ఆ రీతిగా బ్రతిమలాడుతూ ఆ రుణం ఏదో నేను చెల్లిస్తా, ఆ నష్టమేదో నేను తీరుస్తానని ఒక దైవజనుడే, ఒక మనిషే ఆ రీతిగా ప్రాకులాడుతూ ఉంటే అంతకంటే ప్రేమమయుడు, కృపామయుడు, దయామయుడు, జాలి కలిగిన యేసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీ కోసం, నా కోసం, నువ్వు చేసిన నేరాల కోసం, నేను చేసిన నేరాల కోసం, నువ్వు చేసిన దోష శిక్ష కోసం, నేను అనుభవిస్తున్న దోష శిక్షను కోసం ఆయన కలువరి శిలువలో మన కోసం ప్రాణం పెట్టాడండి. ఈరోజు నువ్వు స్వేచ్ఛగా ఉన్నావంటే, నేను స్వేచ్ఛగా ఉన్నాను అంటే, ఒక ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడ్డావంటే కారణం ఏంటో తెలుసా? నీ కోసం నా కోసం ఆయన కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనకున్న రుణాలన్నీ ఆయన భరించాడండి. మన దోష శిక్ష ఆయన భరించాడండి. నిష్ప్రయోజనకరమైన జీవితాలను ఆయన ప్రయోజనకరంగా మార్చాడండి. ఆయన బ్రతిమలాడుతున్నాడు, తండ్రిని బ్రతిమలాడుతున్నాడు. అయ్యా ఇదిగో నాయనా, వీరు నిష్ప్రయోజనమైన వారు కాదయ్యా. అయ్యా ఇది వరకులాగా లేరయ్యా, ఇది వరకులా పాపంలో లేరయ్యా, అయ్యా దోషంలో లేరయ్యా, శాపంలో లేరయ్యా. ఇదిగో నాయనా, వారు పాపం నుంచి విముక్తి పొందబడిన వారు, విముక్తి చెందిన వారు. ఎందుకనంటే వారి రుణ భారాన్ని నేను భరించానయ్యా. అయ్యా వారి దోష శిక్ష నేను భరించానయ్యా. అయ్యా వారికి రావాల్సిన అయ్యా నైనా శిక్ష నేను పొందుకున్నానయ్యా. అందుకే ప్రభువా, అయ్యా తండ్రి, వారిని నీ ఇంటిలో చేర్చుకో అని యేసుక్రీస్తు ప్రభువారు బ్రతిమలాడుతున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో నీ కోసం నా కోసం అయినా మరణించిన అదే దేవుడు. దేవుని ప్రేమ ఎంతో గొప్పది, ఆ యేసు ప్రేమ ఎంతో గొప్పది నాన్న. ఎందుకు ఒక మంచి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక మంచి స్నేహితుడి కోసం, ప్రియదేవుని బిడ్డలారా, ఎవరైనా చనిపోవచ్చేమో, కానీ పాపంలో ఉన్న వారి కోసం, దోషాలు చేసే వ్యక్తి కోసం, ఒక నేరస్తుడి కోసం ఎవరు కూడా చనిపోడండి. కానీ దోషభరితులము, శాపగ్రస్తులము, ఎందుకు పనికిరాని వారము, నిష్ప్రయోజనమైన జీవితాలు కలిగిన వారము, ఎవరికి ప్రయోజనకరమైన జీవితాలు మనలో లేవు. అందరూ దూషించిన జీవితాలు, అందరూ తృణీకరించిన జీవితాలు, అందరూ అవమానపరిచిన బ్రతుకులు, అందరూ త్రోసివేసిన జీవితాలు మనవి. అటువంటి జీవితాలను యేసు ప్రేమించాడు నాన్న. యేసు ప్రేమించి నిన్ను నన్ను ఆయన నిష్ప్రయోజనమైన మన బ్రతుకులను ప్రయోజనకరంగా మార్చాడు యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన శిలువ రక్త ప్రోక్షణ బలియాగము ద్వారా నీకు నాకు రావాల్సిన దోష శిక్ష అంతా కూడా ఆయన కడిగి వేశాడు. మన పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అంటున్నాడు, పడమటికు తూర్పు ఎంత దూరమో అంత దూరం అంట పడవేసి ఉన్నాడు. హల్లెలూయా. 103వ కీర్తనలో రాయబడి ఉన్నది ఏంటంటే, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయనంట మన పాపాలను అంత దూరము చేసి ఉన్నాడని. Praise the Lord.